మన రెబల్ స్టార్ Prabhas మరియు Nag Ashwin Deepika కాంబినేషన్ లో బాక్స్ ఆఫీస్ దగ్గర పదమూడు రోజులు కంప్లీట్ చేసుకున్న kalki సినిమా తొమ్మిది వందల కోట్ల టార్గెట్ ని దాటేసి మరికొన్ని గంటల్లోనే వెయ్యి కోట్ల టార్గెట్ ని బ్రేక్ చేయబోతోంది. kalki సినిమాకి పదమూడవ రోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అరవై రెండు శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి వర్కింగ్ డే అయినప్పటికీ కూడా పదమూడవ రోజు ఈ సినిమాకి డెబ్బై రెండు శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధిస్తున్న ఈ సినిమా పదమూడు రోజుల్లో నాలుగు వందల యాభై కోట్ల షేర్ ని సాధించింది. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని ఇప్పటి వరకు ఎనభై రెండు కోట్ల ప్రాఫిట్స్ ని kalki సినిమా సాధించింది. సలార్ సినిమా రిలీజ్ అయ్యి ఇప్పటికే ఎనిమిది నెలలు కంప్లీట్ అవ్వగా kalki సినిమా మరియు సలార్ సినిమాతో కలిపి రెండు వందల రోజుల గ్యాప్ లోనే ఇప్పటి వరకు వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర పదహారు వందల కోట్ల గ్రాస్ అయితే వచ్చింది. వన్ ఇయర్ గ్యాప్ లోనే టూ పాన్ ఇండియా మూవీస్ ని రిలీజ్ చేసి దేశం మొత్తంలో ఏ ఒక్క స్టార్ హీరో కూడా బాక్సాఫీస్ దగ్గర ఈ రేంజ్ లో కలెక్షన్స్ అయితే సాధించలేదు. ఇప్పటి వరకు వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా ఏరియాల వారీగా సాధించిన కలెక్షన్స్ ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో ఎనభై ఆరు కోట్లు, సీడెడ్ లో పంతొమ్మిది పాయింట్ ఏడు మూడు కోట్లు, ఉత్తరాంధ్రలో ఇరవై కోట్లు, ఈస్ట్ గోదావరిలో పన్నెండు కోట్లు, వెస్ట్ గోదావరిలో తొమ్మిది పాయింట్ తొమ్మిది రెండు కోట్లు, గుంటూరులో పదకొండు కోట్లు, కృష్ణా జిల్లాలో పదకొండు పాయింట్ ఆరు నాలుగు కోట్లు, నెల్లూరులో ఆరు పాయింట్ రెండు ఏడు కోట్లు. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు నూట అరవై ఎనిమిది కోట్ల షేర్ తో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుంది. కర్ణాటకలో ముప్పై రెండు కోట్లు, తమిళనాడులో ఇరవై కోట్లు, కేరళలో పది పాయింట్ ఎనిమిది రెండు కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో నూట పద్నాలుగు కోట్లు. ఇంకా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర నూట పద్నాలుగు కోట్ల షేర్ ని సాధించిన ఈ cinema world wide box office దగ్గర ఇప్పటి వరకు నాలుగు వందల యాభై కోట్ల షేర్ సినీ వర్గాల అంచనా ప్రకారం తొమ్మిది వందల డెబ్బై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ అయితే సాధించింది. వర్కింగ్ డేస్ లో కూడా ఏ మాత్రం తగ్గకుండా kalki సినిమాకి దిమ్మ తిరిగే కలెక్షన్స్ అయితే వస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా పన్నెండవ రోజు ఈ సినిమాకి డెబ్బై రెండు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ రావడం లాంగ్ రన్ లో ఈ సినిమా బాహుబలి టూ రికార్డును బ్రేక్ చేసే అవకాశం ఉందని ఇండియన్ సినిమా ట్రేడ్ వర్గాలైతే కన్ఫర్మ్ చేస్తున్నాయి. kalki సినిమా ఫైనల్ గా బాక్సాఫీస్ దగ్గర ఎన్ని కలెక్షన్లు సాధిస్తుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.